నమస్తే అండి, నేను rajak. Konda Surekha చేసినటువంటి కామెంట్స్తో నాగార్జునపై, అక్కినేని నాగచైతన్యపై, సమంతపై చేసినటువంటి కామెంట్స్పై ఒక్కసారిగా సినిమా ఇండస్ట్రీ అంతా కూడా Konda Surekhaపై కావచ్చు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్పై కావచ్చు, ఒకంత భారీ స్థాయిలోనే తిరుగుబాటు అజెండా బావుట ఎగరేశారని చెప్పొచ్చు. తిరుగుబాటు జెండా బావుట ఎగరేశారని చెప్పొచ్చు. అసలు వెనక్కి తగ్గేదేలా అంటున్నాడు. ఎవరు కూడా జూనియర్ ఎన్టీఆర్, నాని, అల్లు అర్జున్, చిరంజీవి గారు అందరూ కూడా అసలు ఏ మాత్రం కూడా గ్యాప్ దొరికి వేసుకుంటున్నారు. మళ్ళీ చెప్తున్నా, ఆమె మాట్లాడినటువంటి భాష ఏదైతే ఉందో అతి దుర్మార్గమైనది. తన సొంత మామ అక్కినేని నాగార్జున గారు కేసీఆర్ గవర్నమెంట్లో ఎన్ కన్వెన్షన్ కూల్చుదామని చెప్పేసి అనుకుంటున్న టైంలో అది కూల్చకుండా ఉండాలంటే నాగార్జున తన కోడల్ని కేటీఆర్ దగ్గరికి పంపిస్తేనే అది కూల్చను అని చెప్పేసి చెప్పాడని చెప్పేసి, అందుకోసం చెప్పేసి నాగార్జున పంపించినాడు అన్నట్లుగా ఒక దుర్మార్గమైన కామెంట్స్ చేసింది ఆమె. ఒక మహిళ అయ్యుండి అంత దుర్మార్గమైన కామెంట్స్ ఎలా చేస్తారండి? ఫోన్ ఏం ఆధారాలు ఏం చేస్తారండి? ఫోన్ ట్యాపింగ్ జరిగిందని చెప్తున్నారు. అధికారంలోకి వచ్చి దాదాపు 10 నెలలు అయింది. ఎన్ని ఫోన్ ట్యాపింగ్లు బయట పెట్టినారు? ఏం చేసినారండి? రోజు కామెంట్లు పాస్ చేసుకోవడానికి తప్ప ఈ తెలంగాణ గవర్నమెంట్ ఇప్పుడు ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఉందో, బహుశా వీళ్ళు బేసిక్గా ఇలాంటి రాజకీయాలు, ఇలాంటి చెత్త గొడవలంతా ఆంధ్రాలో జరుగుతూ ఉంటాయి. మా ఆంధ్ర రాజకీయాల్లో మాత్రమే ఇలాంటి దుర్మార్గమైన గంటలు, అరగంటలు, చూపిన గంటలు, తర్వాత ముద్దులు, తర్వాత ఏంది మర్డర్లు, ఇవన్నీ కూడా ఆంధ్ర రాజకీయాల్లో నడుస్తూ ఉంటాయి అన్నమాట. తిట్లు, పురాణాలు, డిబేట్లకు వచ్చినప్పుడు ఒక పద్ధతి పాడు లేకపోవడం, అసెంబ్లీలో తిట్టుకోవడం, అరుచుకోవడం, ఇవన్నీ ఆంధ్రాలో జరుగుతూ ఉంటాయి. చాలా చక్కగా చెప్తా మా ఆంధ్రాలో జరుగుతాయి అని, కాదంటారా? కానీ దాన్ని తెలంగాణ వ్యాప్తికి కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత చేసినటువంటి పరిస్థితి నాకు తెలుసు. నేను గత 10 ఏళ్ళుగా నేను అసెంబ్లీ సెషన్స్ చూసినప్పుడు కూడా అప్పుడప్పుడు తెలంగాణవి చాలా హుందాతనంగా ఉండేది. వాళ్ళ వరకు ఏదైనా పర్సనల్గా ఏదైనా చూసుకున్నా సరే చాలా హుందాతనంగా ఒక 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 పరిధి మీద మాట్లాడడం కానివ్వండి, ఇచ్చే రెస్పెక్ట్ కానివ్వండి, అసెంబ్లీలో ఉండేటటువంటి కల్చర్ కానివ్వండి, చాలా అత్యద్భుతంగా ఉండేది. ఈ కామెంట్స్ ఏంటి, ఈ లోకం ఏంటి? చివరాఖరికి Konda Surekha గారి మాట్లాడిన మాటల కారణంగా కాంగ్రెస్ పార్టీ అనేది అర్ధపాతాళానికి పూర్తి స్థాయిలో ఒక్క మాటలో చెప్పాలంటే సర్వనాశనం అయిపోవడానికి పునాది పడిందని చెప్పొచ్చు. సర్వనాశనం అయిపోవడానికి పునాది పడిందని చెప్పొచ్చు. ఇప్పుడు రేవంత్ రెడ్డి అనే ఒక ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రి ఈ విషయంపై ఘాటుగా స్పందించి ఆమెపై చర్యలు, క్రమశిక్షణా చర్యలు తీసుకోకపోతే మాత్రం మళ్ళీ చెప్తున్నా, సినిమా ఇండస్ట్రీ మొత్తం ఏకమైంది ఈమె విషయంలో, సమంత గారి విషయంలో, నాగ చైతన్య గారి విషయంలో. అక్కినేని ఎంత దుర్మార్గమైన భాష ఉపయోగించిందండి ఆమె. అక్కినేని అమలా గారు ఆమె ఏమైనా రాక్షసురాలని చెప్పి సంబోధించారంటే అర్థం చేసుకో. ఒక సొంత మామ ఎన్ కన్వెన్షన్ కాపాడుకోవడం కోసం సొంత ఎవరు కోడల్ని కేటీఆర్ దగ్గరికి పంపించినాడు. ఏం భాష అండి అది? కాంగ్రెస్ పార్టీ సర్వనాశనానికి ఇది పునాది.